ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ అంశం చాలా ముఖ్యమైనది అధ్యక్ష ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించిన అంశం అధ్యక్ష మీ దృష్టికి ఒక తల్లి ఆవేదన తీసుకురావాలనుకుంటున్నాను అధ్యక్ష తన పదహారేళ్ల కూతురు డిగ్రీ చదువుతున్న కూతురు ఈ వైర్ల వల్ల ఇంటి ముందు నుంచి వెళ్తున్న వైర్ల వల్ల ప్రాణం కోల్పోయిన వైన మీద అధ్యక్ష ఆ తల్లి నా రెండు చేతులు పట్టుకొని ఇప్పటికే ఆ సమస్య వాళ్ళ ఇంటి దగ్గర అలాగే ఉన్నది ఇంకెవరికి ఇటువంటి దౌర్భాగ్యం రాకుండా ఇటువంటి దుస్థితి రాకుండా ఇటువంటి బాధ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్పినప్పుడు మనసు పూర్తిగా కలిసి అంశం అధ్యక్ష ఒక ఒక పంచాయితీలో అయితే ఒక వీధిలో నుంచి ఇంకో వీధిలోకి పోలు అన్ని మేడల మించి వెళుతున్నది అధ్యక్ష ఇది ఎలక్షన్లు ముందరే నా దృష్టికి వచ్చింది ఈ రోజు కూడా అది సాల్వ్ అవ్వలేని పరిస్థితిలో ఉన్నది అధ్యక్ష ఖచ్చితంగా ఇంకొకళ్ళ దగ్గర అయితే ఇంట్లో పోలు పెట్టేసుకున్నారు అధ్యక్ష ఎందుకని నేను అడిగితే ఇల్లు కట్టేసుకున్నారు ఇంట్లో పోలు పెట్టేసుకొని ఆ పోలు షిఫ్టింగ్ కోసం మా దగ్గర డబ్బులు లేవు కట్టుకోవడానికి అని చెప్పి ఇంట్లో పోలు పెట్టేసుకున్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది మా నియోజకవర్గానికి ఒక్కదానికి సంబంధించిన సమస్య కాదు అధ్యక్ష ఇది స్టేట్ వైడ్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష ఎందుకంటే మీరు చూస్తే సుమారు ఈ అధికారిక గణాంకాల ప్రకారమే మనకి చాలా డెత్స్ నమోదయ్యాయి అధ్యక్ష దీనివల్ల ఇది చాలా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అధ్యక్ష అంశం అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లోపు ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ముప్పై తొమ్మిది మంది విద్యుత్ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు గత సంవత్సరంలో ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఎనభై వరకు ప్రాణాలు మరణాలు నమోదయ్యే అధ్యక్ష ఇది కేవలం సంఖ్యలు కాదు ఇది ప్రభుత్వ జోక్యం అవసరం అని చెప్తున్న ఒక హెచ్చరికని నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష ఇది గౌ గౌరవ మంత్రి గారు చెప్పినప్పుడు బుడ్డు ముందు వచ్చిందా తల్లి ముందు వచ్చిందా కాకుండా ఇళ్ళు కట్టుకోవడానికి మనం ప్రభా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు ఇస్తున్నాం అధ్యక్ష ఇంతకుముందు పాకలు ఉండేవి పొట్టి స్తంభాలు ఉన్నా వైర్లున్నా ప్రధాన సమస్య ఉండేది కాదు అధ్యక్ష కానీ ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం వల్ల ఇంటికి అతి సమీపంలో ఈ వైర్లు ఉంటున్నాయి చాలా చోట్ల క్రాస్ ఆమ్స్ ఉండట్లేదు కొన్ని పుట్టి స్తంభాలని పొడుగు స్తంభాలు చేస్తున్నారు రిక్వెస్ట్ మీద కానీ షిఫ్ట్ అన్న వర్డ్ వాడగానే గత ప్రభుత్వంలో ఇంట్రొడ్యూస్ చేసిన దౌర్భాగ్యం అధ్యక్ష అది అది సర్ఛార్జీలు లేసారు అధ్యక్ష ఇరవై ఐదు పర్సెంట్ పంచాయతీలో నిధులు ఉండట్లేదు పంచాయతీలో ఇది ప్రయారిటీ అంశం కావట్లేదు అధ్యక్ష జనాల దగ్గర కట్టుకోవడానికి కూడా చాలా ఎక్కువలో అడగడం వల్ల దీన్ని ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకొని ఎలా దీన్ని చేయాలన్న దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ఎందుకంటే మన ప్రభుత్వం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధతో ముందుకెళ్తున్నారు అధ్యక్ష ఇది చాలా పెద్ద సమస్య కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోమని నేను మంత్రి గారిని అలాగే సూచనలు బాగానే ఉన్నాయి అలాగే పంచాయతీ రాజ్ లో కూడా డెవలప్మెంట్ లో కూడా మనం కొన్ని సెట్ బ్యాక్స్ పెట్టుకోవాలి ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది కానీ ప్రస్తుతం ఉన్న సమస్యల్ని పరిగణలోకి తీసుకొని అవి రిపేర్లు చేయమని నేను ప్రత్యేకంగా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష ఇది ఏదైనా నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ రిపోర్ట్ అయిన పరిగణలోకి తీసుకొని చేయవలసిందిగా మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సభ్యులు చెప్పింది కొంతమేరకు వాస్తవం సార్ ప్రాణాల కంటే కూడా విలువైంది కాదు తప్పకుండా వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాం ఈ సంవత్సరం ఈపీడీఎస్ఎల్ కింద ప్రతి జిల్లాకు కూడా కోటి రూపాయలు ఇచ్చాము ఇట్లాంటి సమస్యలన్నిటిని కూడా త్వర త్వరగా పూర్తి చేయమని చెప్పి ఒక కోటి రూపాయలు కూడా చేపం ఇటీవల బడ్జెట్ లో కూడా సేఫ్టీ అండ్ డిపార్ట్మెంట్ కూడా పది కోట్ల రూపాయలు బడ్జెట్ లో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద పది కోట్లు ఇవ్వటం జరిగింది సేఫ్టీ మెజర్స్ ఎక్కువ తీసుకోమని చెప్పి ఎందుకంటే ఇటీవల కాలంలో ని హైట్ పెంచి పెట్టడం కానీ లేకపోతే ఎక్కడన్నా ఇందాక సభ్యులు చెప్తానే ఉన్నారు పోల్ ఉన్న తాట లోపల పోల్ పెట్టుకుని ఇల్లు కట్టుకున్నారు వాళ్ళే చెప్తారు ఇట్లాంటి పది ఎన్నో సార్లు చెప్పినా సరే లైన్స్ ఏదైతే రోడ్లు కింద వదిలేసి ఉన్నాయో దాని కింద వెళ్ళి ఇల్లు కట్టుకుంటున్నారు లైన్స్ ఉన్న కిందకి వెళ్ళి ఇల్లు కట్టుకుంటున్నారు ఇల్లు కట్టేటప్పుడే చాలా మంది ప్రమాణాల సొత్తం వాటర్ పెట్టుకుంటా క్యూరింగ్ చేసుకుంటా రకరకాల కారణాలతోటి చనిపోతా ఉన్నమాట వాస్తవం వాటిని చాలా పెద్ద ఎక్కువ ఎత్తు ఎక్కువగా నిధులు కావాలి వాటిని ఈ మధ్యకాలంలో కోటి రూపాయలు కడిగి జిల్లాకు పెట్టి కొన్ని కొన్ని పనులు చేసుకుంటా ఎక్కడైతే అర్జెంట్ అవసరమో వాటిని అన్నింటినీ చేసుకుంటూ వెళ్తాం అదే కాదు సార్ చాలా తోటల ఇప్పుడు మనకి తోటలు ఉన్నాయి గో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో తోటలు ఉండే తోటలు పెరిగిన తర్వాత కరెంట్ లైన్లు పామాయిలు కొట్టేటప్పుడు అవి కూడా దెబ్బతింటూ ఉన్నాయి అక్కడ కూడా ప్లాన్ నష్టం జరుగుతుంది అవేర్నెస్ ప్రోగ్రామ్లు పెట్టి ఆ ఎనపై కాకుండా రాడ్లు ప్లాస్టిక్ రాడ్లు అవి అవి మార్కెట్లో దొరికితే వాటి మీదకి వాటికోటి వాడమని చెప్పి కూడా పలుసార్లు లిక్వేజ్ చేస్తున్నాం మన ప్రజాప్రతినిధులు కూడా వాటిలో పాల్గొని తోటల దగ్గర కానీ లేకపోతే ఇళ్ళ కింద కట్టకుండా ఉంటాం కానీ పంచాయతీలో పర్మిషన్స్ ఇవ్వనివ్వకుండా ఉంటాం కానీ మున్సిపాలిటీల్లో కానీ వాటి కింద కానీ ఎప్పుడో లైన్స్ వేసాం లైన్స్ కింద వెళ్ళి ఆ సైట్ని కింద తీసుకెళ్ళి ఇల్లు కట్టేస్తాం ఇల్లు కట్టేటప్పుడు ప్రమాదాలు జరిగిపోతున్నాయి సార్ కానీ గారు చెప్పినట్టు సభ్యులు చెప్పినట్టు ప్రత్యేకంగా వాళ్ళు కాన్షియన్స్ లేదన్న దృష్టికి వస్తే కనుక మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా వాటిని త్వర త్వరగా పూజ చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం సార్